అనన్యతో ఆనంద ఇలా అంటూ ఉంటుంది ఏదో చిన్నపిల్లవి ఇంకా తెలుసుకుంటావులే అని చెప్పి నేను నిన్ను ఎప్పటికప్పుడు వదిలేస్తూ వస్తున్నాను నువ్వు నా పైన పెట్టిన కాన్సన్ట్రేషన్లో హాఫ్ పర్సెంట్ నేను నీ పైన కాన్సన్ట్రేట్ చేశానే అనుకో నువ్వు ఈ ఇంట్లో ఉండవు అని ఆనంద అనన్యకు చెప్పు అనన్య షాకింగ్గా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది ఇంత చేసినా కూడా చెంపదెబ్బ కొట్టి నిన్ను ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా నా కొడుకు రోహిత్ మోహన్ చూసి వాడు జీవితంలో ఎన్నో డిస్టర్బెన్సెస్ వచ్చాయి వాటన్నింటిని నుంచి ఇప్పుడే బయటపడి సంతోషంగా ఉంటున్నాడు వాడి జీవితం బాగుందని చెప్పి మా అక్క బావలు కూడా సంతోషపడుతున్నారు వాళ్ళు బాధపడటం ఇష్టం లేక వాళ్ళ జీవితంలోకి మళ్ళీ కూడా కష్టమే నీ రూపంలో వచ్చిందని తెలిస్తే ఎక్కడ కొంగిపోతారో అని నిన్ను వదిలేస్తున్నాను జాగ్రత్త అని ఆనంద అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక తరువాత అనన్య తన చెంపపై చెయ్యి వేసుకొని చెంపదెబ్బను గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అమ్మ నేను కూడా వెళ్ళొస్తాను పూజ బాగా జరిపించారు అని పంతులు గారు చెప్తూ ఉంటే సరు పంతులు గారు అని ఆనంద చెప్తూ ఉంటుంది ఇక బంధువులంతా కూడా మేము కూడా వెళ్ళి వస్తాం ఆనంద గారు అని చెప్తూ ఉంటే ఆనంద కుటుంబం అంతా కూడా సంతోషంగా వెళ్ళిరండి అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక తర్వాత విశ్వనాథం గీత ఇద్దరూ కూడా ఆనంద దగ్గరకు వెళ్ళి మేము కూడా వెళ్ళొస్తామమ్మా అని చెప్తూ ఉంటారు ఇక అప్పుడు శరణ్య ఏడుచుకుంటూ గీతను హక్ చేసుకుంటూ ఉంటుంది ఇక ఆనంద అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఏంటమ్మా శరణ్య అలా ఏడుస్తున్నావు నీకు ఇక్కడ ఏమైనా బాధ ఉందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది ఇక శరణ్య దర్శన్ వైపు అలానే చూస్తూ ఉంటుంది అమ్మ శరణ్య నువ్వు అప్పగింతలప్పుడు కూడా ఇంతలా ఏడవలేదు నీకు ఈ ఇంట్లో ఏమైనా లోటు ఉందా అని కోటేశ్వరం అడుగుతూ ఉంటాడు మా అమ్మాయికి మీ ఇంట్లో ఏం లోటు ఉంటుందిలేండి అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఇక గీత శరణ్యను తీసుకొని ఆనంద దగ్గరికి వెళ్ళి ఆనంద చేతిలో శరణ్య చేతిని పెట్టి ఇకపైన దీని బాధ్యత మీదే అని ఏడుస్తూ ఉంటుంది ఏమైంది ఈరోజు అందరూ కూడా వింతగా ప్రవర్తిస్తున్నారు అని ఆనందం అడుగుతూ ఉంటుంది అదేం లేదమ్మా ఏదో బెంగగా ఉంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు మీరు ఎలాంటి బెంగ బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ అమ్మాయికి ఇది అత్తారిల్లు కాదు పుట్టిల్లే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక విశ్వనాథం దర్శన్ దగ్గరికి వెళ్ళి బాబు దర్శన్ అది అమ్మాయికు కురాలు దానికి ఏమీ తెలియదు నువ్వే అర్థం చేసుకుని మసులుకోవాలి మీరిద్దరూ నిండు నూరేళ్ళు కలిసి సంతోషంగా ఉండాలి అదే బాబు మాకు కావాలి మా కోరిక కూడా అదే అని చెప్తూ ఉంటాడు వెళ్ళొస్తాం బాబు అని చెప్పి గీత ఏడుస్తూ దర్శనికి చెప్తూ ఉంటుంది అమ్మ అనన్య వెళ్ళొస్తాము అని గీత అనన్యకు కూడా చెప్తూ ఉంటే పంపించేసి వస్తాను అత్తయ్య గారు అని అనన్య గీతా విశ్వనాథం వెంట పక్కకు వెళ్తూ ఉంటుంది ఇదేంటి గీతా విశ్వనాథంలో కొత్తగా ప్రవర్తిస్తున్నారు అని లీలావతి అంటూ ఉంటుంది శరణ్య కొత్త పద పాత లేకుండా మన ఇంట్లో కలిసిపోయి మన ఇంట్లో ఎప్పటి నుంచో తిరుగుతున్న అమ్మాయిలానే ఉంటుంది కదా ఎందుకు వాళ్ళు అంతలా బాధపడుతున్నారు శరణ్యకు ఏదో బాధ ఉన్నట్టు అని కోటేశ్వరరావు అంటూ ఉంటే పైన బెంగ పెట్టుకున్నట్లు ఉన్నారులే అన్నయ్య అందుకే అలా మాట్లాడనట్టు ఉన్నారు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక అనన్య గీతా విశ్వనాథం వెంట బయటకు వెళ్ళి అమ్మ అనన్య శరణ్య గురించి నువ్వే పట్టించుకోవాలి అని చెప్తూ ఉంటే శరణ్య కోసమే కదా నా జీవితాన్ని నేను త్యాగం చేసి ఇక్కడ ఉంటుంది అని అనన్య చెప్తూ ఉంటుంది శరణ్య బాధపడుతూ ఉంటే బయటికి చెప్పదమ్మా అందుకే ఇంతలా చెప్తున్నాము అని గీత చెప్తూ ఉంటే దాని బాధ గురించి అది బయటికి చెప్పకపోయినా నాకు తెలుస్తుంది కదమ్మా ఎందుకంటే దాన్ని బాధ పెట్టేది నేనే కాబట్టి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మీరు శరణ్య గురించి ఏమీ ఆలోచించకండి శరణ్య సంగతి నేను చూసుకుంటాను మీరు వెళ్ళిరండి అని అనన్య చెప్పడంతో గీతా విశ్వనాథం అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక దర్శన్ రూమ్లో ఉంటే శరణ్య దర్శన్ రూంలోకి వెళ్తుంది ఏంటి అలా చూస్తున్నావు మీ వాళ్ళు తెచ్చిన బట్టలు నా ఒంటి మీద ఉంటే కంపరంగా అనిపిస్తుంది అందుకే బట్టలు విప్పి పక్కన పడేశాను నువ్వు కళ్ళెదురుగా ఉన్నా కూడా అలానే అనిపిస్తుంది అని దర్శన్ అంటూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఎందుకు ఏడుస్తున్నావు నేనేమైనా కొట్టానా తిట్టానా అంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది కదా భోజనాల్లో పక్క పక్కన కూర్చొని భోజనం పెట్టించుకున్నావు కదా నా పక్కనే కూర్చొని వ్రతం కూడా చేసావు కదా ఇంకేంటి నీ బాధ అని దర్శన్ శరణ్యను తిరుగుతూ ఉంటాడు అమ్మ వాళ్ళు బాధపడుతున్నారని చెప్పి భరిస్తున్నాను అని దర్శన్ అంటూ ఉంటే శరణ్య ఏం మాట్లాడకుండా దర్శన్ విప్పి పడేసిన బట్టలనే పెడుతూ ఉంటుంది నేను ఇంతలా మాట్లాడుతుంటే నువ్వెందుకు మాట్లాడట్లేదు అని దర్శన్ శరణ్యని అడుగుతూ ఉంటాడు ఏం మాట్లాడమంటారండి ఏం మాట్లాడమంటారు చెప్పండి నిన్ను కొట్టానా తిట్టానా అని అడుగుతున్నారు నన్ను కొట్టకుండానే తిట్టకుండానే కళ్ళ వెంట నీళ్లు వచ్చేలా చేస్తున్నారు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి అని శరణ్య అంటూ ఉంటుంది అంటే నేను నీకు శాడిస్ట్ లాగా కనిపిస్తున్నాను ఈ రోజు నుంచి నువ్వేం చేస్తావో నాకు తెలియదు వ్రతం అంటూ భోజనాలు అంటూ నా పక్కన కూర్చోవాలని ప్రయత్నించినా మా వాళ్ళు కట్ తెచ్చిన బట్టలు కట్టుకోమని నన్ను బలవంతం చేసినా నేను ఊరుకోను అని దర్శన్ అంటూ ఉంటాడు వ్రతం ఏర్పాట్లు చేసింది నేను కాదు కదండి పెద్దవాళ్ళే కదా అని సరైన అంటూ ఉంటుంది అదే చెప్తున్నాను ఇక మీదట వ్రతం ఏర్పాట్లు చేపించాలని చూసినా కూడా వాళ్లకు నువ్వు ఏం చెప్పుకుంటావో నాకు తెలియదు నీ ఇష్టం వచ్చింది చేసుకో కానీ నీతో పాటు నేనైతే వ్రతంలో కూర్చోను అని దర్శన్ శరణ్యకు ఇస్తూ ఉంటాడు మరోవైపు అనన్య ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది అప్పుడు కాంచన ఎవరికి అమ్మి ఫోన్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది పంతులు గారికి అని అనన్య చెప్తూ ఉంటుంది ఇందాకలే కదమ్మా వ్రతం అయిపోయింది అని కాంచన అంటూ ఉంటే వాళ్ళు అనుకున్న వ్రతం అయిపోయింది నేను అనుకున్న శోభనం జరగాలి కదా అని అనన్య అంటూ ఉంటుంది శోభనానికి ఇప్పుడప్పుడే ముహూర్తాలు లేవని ఆనంద భరేవి చెప్పింది కదమ్మి అని కాంచన అంటూ ఉంటే వాళ్ళు చెప్తే అది కరెక్ట్ అయిపోతుందా అందుకే పంతులు గారికి ఫోన్ చేస్తాను అని అనన్య పంతులు గారికి ఫోన్ చేస్తుంది ఎవరమ్మా మాట్లాడేది అని పంతులు అడుగుతూ ఉంటే ఆనంద గారి చిన్న కోడలు శరణ్యను మాట్లాడుతున్నాను ఈరోజు మా ఇంట్లో వ్రతం బాగా జరిగింది రేపు మా శోభనానికి ముహూర్తం పెట్టడానికి మీరు మా ఇంటికి రావాలి అని అనన్య చెప్తూ ఉంటుంది అదేంటమ్మా శోభనం గురించి మాట్లాడాల్సిందే పెద్దవాళ్ళు కానీ మీరు ఫోన్ చేశారేంటి అని పంతులు గారు అడుగుతూ ఉంటారు పెళ్ళి జరిగింది వాళ్ళకి కాదు కదా పంతులు గారు మాకు కదా మీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను మీరు రావాలి అని అనన్య చెప్తూ ఉంటే సరే అమ్మా ఈ కాలం పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు అని పంతులు గారు ఫోన్ కట్ చేస్తారు ఏందమ్మి పంతులు గారికి ఫోన్ చేసావు బాగానే ఉంది నీ పేరు చెప్పకుండా శరణ్య పేరు చెప్పావేంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది ఆనంద భైరవి ముహూర్తాలు లేవు అన్నది రేపు పంతులు గారి ముందు ఏదైనా తేడా వస్తే నన్ను తిట్లు తినమంటావా అని అనన్య అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్టే అమ్మి ఒకవేళ ఆనంద రేపు ఫైర్ అయినా కూడా ఆ తిట్లేవు శరణ్యకు పడాలి అంతేనా అని కాంచన అంటూ ఉంటుంది మరి అంతే కదా అని అనన్య అంటూ ఉంటుంది ఇక మరోవైపు అనన్య కిచెన్లో ఫోన్ చూసుకుంటూ ఉప్మా చేస్తూ ఉంటుంది ఇక ఉప్మాని టేస్ట్ చూసి చి ఏంటి ఇంత చండాలంగా ఉంది ఫోన్లో చూస్తే ఉప్మా చేయటం చాలా ఈజీగా ఉంది ఉప్మా చేయటం ఇంత కష్టమా అని అనన్య తనలో తానే అనుకుంటూ ఉంటుంది అప్పుడే కాంచన వచ్చి ఏం చేస్తున్నావమ్మీ అని అడుగుతూ ఉంటుంది వంట చేస్తున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది నువ్వా అని కాంచన అడుగుతూ ఉంటే నేనే ఎందుకంటే ఈరోజు వంటలన్నీ చకచకా చేసేసి మా అత్తయ్య గారిని మా ఆయనను ఇంప్రెస్ చేయాలి అని అనన్య చెప్తూ ఉంటుంది నువ్వు చేయటం వింతగా ఉందమ్మి అని కాంచన అంటూ ఉంటే ఏం చేయను మొదటి నుంచి అలానే అలవాటైపోయింది అని అనన్య చెప్తూ ఉంటే ఇది కూడా ఆ గీతా విశ్వనాథాల నమ్మి వాళ్ళ కూతురైన శరణ్యకు వంట వరపు అంతా నేర్పించారు నీకు మాత్రం ఏమీ నేర్పించలేదు అని కాంచన అంటూ ఉంటే అది కూడా నిజమే కదా ఏది ఏమైనా సరే ఈరోజు వంట చేస్తాను నా చేతులతో నేనే అందరికీ వడ్డిస్తాను అందరి దగ్గర మార్కులు కొట్టేస్తాను నువ్వు బయటికి పో బయటికి పోవు అని కాంచనను పంపిస్తూ ఉంటుంది ఇక అనన్య రోహిత్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఏమండి రండి అండి రండి అని లాక్కొస్తూ ఉంటుంది ఎందుకు అనన్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు ఈరోజు మీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశానండి దాంట్లో కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా చేశాను రండి అని రోహిత్ని అనన్య బలవంతంగా కిందకి తీసుకొస్తుంది ఏంటి నాకు అని పెసరట్టు ఉప్మా చేశావా థ్యాంక్ యూ అనన్య అని రోహిత్ చాలా సంతోషంగా కిందకి వస్తూ ఉంటే అప్పుడే లీలావతి కూడా వస్తూ ఉంటుంది అత్తయ్య గారు మీకు ఇష్టమని జీడిపప్పు ఉప్మా చేశాను రండి తిందురు అని అనన్య చెప్తూ ఉంటుంది ఇప్పుడు కాదమ్మా నేను అందరితో పాటు కలిసి తింటాను అని లీలావతి చెప్తూ ఉంటుంది ఏమంటే మీకు ఆకలి వేస్తుందా అని అనన్య అడుగుతూ ఉంటే నువ్వు పెసరట్టు ఉప్మా అంటే ఆకలి వేస్తుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఆకలి వేసినప్పుడు తినాలి కానీ అందరి కోసం ఎదురు చూడకూడదు అని అనన్య అంటూ ఉంటే నేను అందరితో కలిసి తింటానమ్మా రోహిత్కి పెట్టేసే అని లీలావతి చెప్తూ ఉంటే ఇక అనన్య రోహిత్కి ఉప్మా పెసరట్టు పెడుతూ ఉంటుంది ఇక అప్పుడే ఆనంద కూడా వస్తూ ఉంటుంది అదిగో చిన్నత్తయ్య గారు కూడా మాటల్లోనే వచ్చారు రండి మీకు కూడా రెండు వేస్తాను అదే అత్తయ్య గారు పెసరట్టు ఉప్మా అని అనన్య అంటూ ఉంటుంది పిన్ని ఈరోజు పెసరటు ఉప్మా టేస్ట్ అదిరింది అనన్య చాలా బాగా చేసింది అని రోహిత్ చెప్తూ ఉంటాడు నువ్వు తిను నాన్న నేను అందరిని పిలుచుకొని వస్తాను అని ఆనంద శరణ్య రూమ్కి వెళ్తూ ఉంటుంది శరణ్య శరణ్య దర్శన్ని టిఫిన్కి రమ్మని చెప్పు అందరం కలిసి చేద్దాం అని ఆనంద చెప్తూ ఉంటుంది సరే గారు అని శరణ్య చెప్తుంది అందరం కలిసి తినే అలవాటు కదా బ్రేక్ చేశానని చెప్పి కోపం వచ్చినట్టుంది అని అనన్య ఆనందాన్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య దర్శన్ దగ్గరకు వెళ్ళి ఏమండి అత్తయ్య గారు టిఫిన్ కోసం రమ్మంటున్నారు అని చెప్తూ ఉంటుంది నువ్వు తిన్నావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఇంకా లేదండి అని సరైన చెప్తూ ఉంటుంది అమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారా అని దర్శన్ అడుగుతుంటే అక్కడే ఉన్నారు అని సరైన చెప్తూ ఉంటుంది నువ్వు అన్నీ సిద్ధం చేసుకొని వస్తావే అని దర్శన్ శరణ్యపై కోపడుతూ ఉంటాడు